నమస్తే, welcome to I N B news. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమైన సాగర్ చెక్ పోస్ట్ వద్ద మాచర్ల రూరల్ సీఐ సురేష్ బృందంతో తనిఖీలు నిర్వహిస్తుండగా ముప్పై రెండు కేజీల గంజాయి దొరికినట్టు మీడియా సమావేశంలో తెలిపారు. హైదరాబాద్ నుండి మాచర్ల వైపుగా వచ్చి ఒక K A zero three M D two seven one zero number గల కారు అనుమానాస్పదంగా కనిపించగా దానిని తనిఖీ చేయగా సుమారు ముప్పై రెండు కేజీల గంజాయి ఉన్నట్లుగా గుర్తించి వెంటనే వారిని అదుపులోకి తీసుకుని వారిని విచారించగా రంపచోడవరానికి చెందిన మడకం రాంబాబు, బొరగా రాజేశ్వరి, చొల్లంగి చంద్రశేఖర్ వీరు ఇంతకుముందు కూడా రంపచోడవరం నుంచి కర్ణాటక బార్డర్ కు గంజాయిని తరలించి అక్కడ వారి వ్యక్తులు అయిన రాజారెడ్డి, శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తులకు ద్వారా వ్యాపారం సాగిస్తున్నట్టు తెలియవచ్చింది. వారిని కూడా త్వరలో అదుపులోకి తీసుకుంటామన్నారు. ప్రస్తుతం దొరికిన వారిపై కేసు కట్టి జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తామని మాచర్ల రూరల్ సీఐ సురేష్ తెలిపారు.
రాబడిన సమాచారం మేరకు మేము ఈ సాగర్ బార్డర్ చెక్ పోస్ట్ వద్ద మేము మా స్టాఫ్ తనిఖీ చేస్తూ ఉంటే మాకు హైదరాబాద్ నుంచి మాచర్ల వచ్చే ఒక వాహనం K A zero three M D two seven one zero Ford car అనుమానాస్పదం కనిపించింది. దాన్ని మేము అమ్మడి పట్టుకొని దాన్ని తనిఖీ చేస్తే దాంట్లో సుమారు పంతొమ్మిది బ్యాగులు పంతొమ్మిది బ్యాగులు కవర్లు మనకు గంజాయి ఉన్నట్టు మనం పట్టుకున్నాము. దాని వెయిట్ వచ్చేసరికి సుమారు ముప్పై రెండు కిలోలు ఉంది. వాళ్ళు ఎవరు ఏందని విచారిస్తే వాళ్ళు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం చెందిన వ్యక్తులుగా గుర్తించాము. వాళ్ళ పేర్లు మడకం రాంబాబు, అలాగే బొరుగు రాజేశ్వరి, అలాగే చోళంగి చంద్రశేఖర్గా మేము గుర్తించాము. వాళ్ళు ఇంతకుముందు కూడా అక్కడ రంపచోడవరం నుంచి ఈ గంజాయి తీసుకొని వీళ్ళు కర్ణాటక వెళ్ళేసి ఆ బార్డర్లో అక్కడ వాళ్ళ ఏరో వాళ్ళు రాజారెడ్డి, సుధీర్రెడ్డి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారంట. వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు అక్కడి నుంచి దాన్ని అమ్ముతుంటారు. వాళ్ళు కూడా త్వరలో మేము పట్టుకుంటాము. ఈరోజు ఈ గంజాయిని పట్టుకొని వాళ్ళ మీద కేసు కట్టి వాళ్ళ మీద దర్యాప్తు చేసి వాళ్ళని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తారు.
ఎంత కష్టం సార్? కరెక్ట్.
ఇంతకుముందు కేసులు ఉన్నారండి మీ కేసా?
ఈ ఇంతకుముందు మన వీళ్ళంతా రంపచోడవరం చెందిన వాళ్ళు. ఇంతకుముందు మన దగ్గర ఏం కేసులు వీళ్ళ మీద ప్రజెంట్ అయితే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేస్తాము.
సార్, ఎప్పుడు పట్టుకున్నారు? Date, time?
ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంట వెహికల్ చెక్ చేస్తూ ఉంటే మనకు వాళ్ళు పట్టుకోవడం జరిగింది.
విశాఖపట్నం ప్రాంతం నుంచి వస్తున్నారు సార్, అంతేగాని ఆ ఏరియా
విశాఖపట్నం అవతల నుంచి.
ఆ ఏరియా రంపచోడవరం
రాజమండ్రి అక్కడి నుంచి వస్తున్నారు. గతంలో కూడా వీళ్ళు రెండు సార్లు
నుంచి వచ్చి కర్ణాటక తీసుకుపోతున్నారు.
మార్చిలో వస్తారు సార్, హైదరాబాద్ మార్చిలో వస్తున్నారు, హైదరాబాద్ మార్చిలో వస్తారు.
గతంలో కూడా రెండు సార్లు వాళ్ళు హైదరాబాద్ నుంచి మాచర్ల వచ్చేసి మాచర్ల.